ఆదాల, నువ్వు ముక్కోటి దేవుళ్లలో ఏదో ఒక దేవుణ్ణి నువ్వు నమ్ముతున్నావు. ఏదో ఒక దేవుడు అంటే నీకు ఇష్టం ఉంటుంది. నీకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. నిజంగా నీలో చీము రక్తం కానైతే, నువ్వు పుట్టిన పుట్టుక మానవ పుట్టుక కానైతే, నీ బిడ్డల తలల మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నా మీద 307లు పీడీ యాక్ట్లు పెట్టించింది నువ్వా కాదని చెప్పి ప్రమాణం చేసే సత్తా నీకుందా? నిజంగా నువ్వు హిందూ ధర్మంలో కానీ ఉంటే, నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ చితకు, నీ ఏదైతే నీ పార్థిక దేవానికి హిందూ శాస్త్రం ప్రకారం చితలు చేయించుకునే కోరిక కానీ నీకు కానీ ఉంటే, నువ్వు ఆ నీ ఇష్ట దైవం మీద నీ బిడ్డల నెత్తి మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నన్ను పీడీ యాక్ట్లో అరెస్ట్ చేయించింది నువ్వు కాదని చెప్పి ప్రమాణం చేయగలవా? ఈరోజు ప్రతి ఒక్కరు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ అని వచ్చేస్తున్నారు. ఎదవల్లారా, కళ్ళున్న గుడ్డి సోదరులారా, చెవులున్న చెవిటి వెధవల్లారా, మీకు ఒకటే చెప్తున్నా, మీ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరు కేసులు పెట్టడం లేదు, మీ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరు దౌర్జన్యం చేయటం లేదు. వైవి రామిరెడ్డి అలియాస్ టక్కురాముడు, అలియాస్ పిసుకురాముడు, అలియాస్ బ్రోకర్ రాముడు నీ పక్కన ఉండి నీ గ్లాసులో మందు పోస్తూ సాయంత్రం అయితే నీకు ముండలు సప్లై చేసే అతను ఈరోజు బయటికి వచ్చి నిన్ను తిడుతున్నాడు. అతను ఎలక్షన్లలో శ్రీధర్ రెడ్డికి చేయలేదు, ఎలక్షన్లలో తెలుగుదేశంకి చేయలేదు, ఎలక్షన్లలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి చేయలేదు. అతను ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే నీలాంటి వెధవకు అతను పనిచేసినాడు. ఈరోజు అతను ప్రెస్ పెట్టి నిన్ను తిట్టితే దానికి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోవాలా, లేదా శ్రీధర్ రెడ్డి బాధ్యత తీసుకోవాలా? మీరు మీరు ఏమేం చేసుకున్నారో అతను బయటికి వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి నపుంసకుడు, చేతకాని వాడు, ఎదవ, శ్రీధర్ రెడ్డి మగోడు, దేవుడు అని చెప్పి అతను చెప్తున్నాడు. అదేవిధంగా మీరు పెంచి పోషించిన వ్యక్తి లంగారెడ్డికి ఫోన్ చేసి తిట్టినాడు. ఎందుకంటే లంగారెడ్డి ఎంత పెద్ద లంగారెడ్డి అంటే బట్టలు లేనివాడని కాదు, రంగారెడ్డి పేరు లంగారెడ్డి, లంగా కూడా కాదు అది లంగారెడ్డి అంటారు. ఆయన సాయంత్రం అయితే లంగాలు కట్టుకున్న వాళ్ళకి సప్లై చేస్తాడు. ఆ ఎదవ లంగారెడ్డి అతను మాకు తెలియదే మేము చేస్తున్నాం అంటున్నాడు. వాడు బిర్దవోలు శ్రీకాంత్ రెడ్డి, వాడు పెద్ద బ్రోకర్, చీటర్ వాడు. వాడు నెట్టుడు బండ్ల దగ్గర డబ్బులు వసూలు చేసుకొని నాయకుల పేరు చేసుకొని బ్రతికే ఎదవ వాడు. ఆ ఎదవ ఈ ఎదవల మీద చెప్పులతో కొట్టడానికి వెళ్తుండేది తెలుగుదేశం వాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కాదు, ఇంకొక పార్టీ వాళ్ళు కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో మీ జెండాలు మోసి మీకు నెత్తి మీద కూర్చోబెట్టుకున్న వాళ్ళు, అరే ఎదవ నాయల్లారా, మీ వల్ల మా జీవితాలు నాశనమైనాయి అని చెప్పి చెప్పు తీసుకొని కొట్టడానికి వెళ్తున్నారు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి నిన్న ఒక నలుగురు జోకర్లను పెట్టాడు.
మాట్లాడే బొమ్మలు. ఒకడు నమస్కారం అండి, ఎలా ఉన్నారండి, శ్రీధర్ రెడ్డి మంచోడండి, నమస్తే అండి, అలా కాదండి, ఇలాగ. అసలు ఎవర్రా మీరు, ఎవర్రా నాయన మీరందరూ, ఎక్కడి నుంచి వచ్చినారా, మీకు ఏం సంబంధం రా, మీకు మీరు కండువాలు వేసుకొని మేము నాయకులం అని చెప్పేస్తే సరిపోద్దా? ఇట్లాంటి ఎదవలు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎలక్షన్లు అయిపోయినాయి, శ్రీధర్ రెడ్డి పక్కన చేరాలా లేదా తెలుగుదేశం పార్టీలో చేరాలని ఒక ఆలోచనతో వాళ్ళు ఆడుకుంటున్న డ్రామాలు తప్ప తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీకి చెందిన ఏ వ్యక్తులు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళ జోలికి వెళ్ళటం లేదు. వాళ్ళ పార్టీ కార్యకర్తలే వాళ్ళు చేసిన తప్పుల మీద చెప్పులు చేతిలో తీసుకొని వాళ్ళని తడా తడా కొడుతుంటే వాళ్ళు ఏంటంటే ఆత్మ రక్షణలో ఏదో డ్రామాలు ఆడుతున్నారు. ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. 4 రోజులు ఇంట్లో ఎవరు మనిషి లేకపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలాగుంటుందో. అన్యాయంగా నా మీద పీడీ యాక్ట్ పెట్టించి 3 నెలల 15 రోజులు నన్ను జైల్లో పెట్టిస్తే విదేశాల్లో చదువుకుంటున్న నా బిడ్డలు, నా కూతురు ఆ ఎగ్జామ్స్ ఎలాగ రాశారు తలుసుకుంటే ఈరోజు కూడా నాకు కన్నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. నేనేం ఆత్మధైర్యం కోల్పోలేదే, నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పలేదే. ఆ రోజు బారా షహీద్ దర్గాకు మేమందరం కూడా చాలా పవిత్రంగా చూసుకుంటాం. అటువంటి బారా షహీద్ దర్గాలో నాయకులు రావచ్చు పోవచ్చు, అక్కడ వచ్చి దర్గాకి సంబంధించిన సున్నితమైన విషయాల్లో పెత్తనం చేయడానికి వచ్చినప్పుడు ఇది చేయడం కరెక్ట్ కాదని నేను చెప్పిన దానికి అతను తాగేసి చెప్పులు వేసుకొని దర్గా లోపల వస్తే ఏందయ్యా పెద్ద మనిషి నువ్వు ఈ పనులు చేస్తున్నావని అడిగిన దానికి నా మీద 307 పెట్టి నా మీద పీడిఎఫ్ పెట్టినారు. బారా షహీద్ దర్గా కోసం, బారా షహీద్ దర్గా ఈ స్థితిలో రావడానికి నా రక్తం నా చెమట నేను ధారపోస్తున్నాను. ఆ దర్గా పవిత్రతకు భంగం కలిగించడానికి ఎవరు ట్రై చేసినా ఎవరు వచ్చినా కానీ వాళ్ళనైతే నేను వదలను. బారా షహీద్ దర్గాకు 1992 నుంచి సర్వం నేనై పనిచేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో ఉన్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ సమీ లేకుండా అది చేయడానికి లేదు, సమీ ఎలాగ చెప్తే అలాగ చేయండి అని చెప్పే పరిస్థితి ఉండింది. కానీ గత సంవత్సరం ఆదాల ప్రభాకర్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం ముస్లింలు ఏదైతే ముస్లింల విశ్వాసాలు ఉండేవో దాన్నే నాశనం చేసినాడు. మౌలానాలు ఆ రోజు ఎన్ఆర్సీ గురించి మాట్లాడడానికి పోతే మీకు కొట్టేస్తారా, చంపేస్తారా, కుక్కల్ని ఎదిరించినట్లు ఎదిరించినాడు. దర్గాలో చూస్తే తాగేసి చెప్పులు వేసుకుని వచ్చినాడు. అదేవిధంగా ముస్లిం మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడతాడు. అతను ఒక మనిషే కాదు, ఆదాల అనేవాడు పశువు కన్నా హీనమైన వ్యక్తి. అతను కేవలం షో చేస్తున్నాడు. ఇంకొక నెల తర్వాత కిడ్నీ ఫెయిల్ అయిందనో, లేదా గుండె నొప్పి వచ్చిందనో, లేకపోతే నరాలు బ్రెయిన్కి సంబంధించిన నరాలు చితికినాయనో ఏదో ఒక కారణం చెప్పి హైదరాబాద్ నుంచి రారు. మీరు మీ ఇష్టం, ఎవరైతే వైసీపీ కార్యకర్తలు ఉండారో అది మీ ఇష్టం, మీరు ఏ పార్టీలో ఉండాలో ఏం చేయాలనేది. శ్రీధర్ రెడ్డి అయితే శత్రువుని కూడా మిత్రుల్లాగా చూస్తాడు. శ్రీధర్ రెడ్డి కేవలం ఎన్నికలప్పుడే రాజకీయాలు మాట్లాడతాడు. ఎన్నికలైన తర్వాత అందరూ నా వాళ్ళని చెప్పే మనస్తత్వం శ్రీధర్ రెడ్డి మీకు తెలుసు. ఎందుకంటే మీరు 16-17 నెలల ముందర దాకా మీరు ఎవరి దగ్గర ఉండారు? శ్రీధర్ రెడ్డి దగ్గరే ఉండారు. శ్రీధర్ రెడ్డి దగ్గర లబ్ధి పొందిన వాళ్ళే మీరు పోయింది. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే దాష్టికాలు చేశారో, ఎవరైతే ఘోరాలు చేశారో వాళ్ళు భయపడాలా. ఘోరాలు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, నీకు నీ చెంచాలకు చెప్తున్నా, వాడు టక్కురాముడు ఒక వీడియో పెట్టాడు. ఏందంటే 4వ తేదా చంపేస్తాం, దూరిపోతామని మీరు వార్నింగ్లు ఇచ్చారు, మీరు ఛాలెంజ్లు చేశాడు. వాడెవడో వాడు ఉన్నాడు ఒకడు మురుకు రెడ్డి, మురుకులు అలా ఉంటాడు వాడు వంకర టింకర్గా. వాడు ఫిఫ్త్ టౌన్ దగ్గర నిలబడి వాడు తొడ మీద కొట్టుకోవడానికి పోయి మసాలా వడ మీద కొట్టుకొని తర్వాత డాక్టర్ దగ్గర పోయి కట్లు కట్టుకొని రకరకాల విన్యాసాలు మీరు చేశారు. ఛాలెంజ్లు చేసింది మీరు, కొడతామని చెప్పింది మీరు, తిట్టింది మీరు. టక్కురాముడైతే సార్ ఇంట్లో దూరిపోతాం సార్ అన్నాడు. ఏందయ్యా మీరా, ఎవర్రా నాయన మీరంతా? ఆ సినిమాలో ఒకటి చెప్తారు, రే ఎవర్రా మీరు అని. అలాగే ఎవరు వీళ్ళంతా? మీ ఇళ్ళలు మీ పెళ్ళాలు మీ మాట వినర్రా. శ్రీధర్ రెడ్డి అంటే ఒక బ్రాండ్, శ్రీధర్ రెడ్డి అంటే పేదోళ్లకు ఒక భరోసా, శ్రీధర్ రెడ్డి అంటే పేద ప్రజల గుండె చప్పుడు. శ్రీరామచంద్రుడికి లక్ష్మణుడు ఎలాగ తోడు, ఆ విధంగా గిరిధర్ రెడ్డి అతను తోడు ఉన్నాడు. అదేవిధంగా శ్రీధర్ రెడ్డికి అవసరం పడితే ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్న కార్యకర్తలు, స్నేహితులు శ్రీధర్ రెడ్డి దగ్గర ఉన్నారు. అన్నిటికి మించి ప్రతి ఒక్కరికి ప్రేమతో పలకరించే మనస్తత్వం అతనికి ఉంది కాబట్టే మూడోసారి 35,000 మెజార్టీతో గెలిచాడు. సిగ్గు లేకుండా నేను ఆడపోతే ఆడ విజయం అని చెప్పిన ఆదాల ప్రభాకర్ రెడ్డి, నువ్వు ఎక్కడ కాలు పెడితే అక్కడ సర్వనాశం అన్న సంగతి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలకందరికీ తెలిసిపోయింది. నేను ఒకటే చెప్తున్నా, ఆదాల ప్రభాకర్ రెడ్డి, మీ ఏజ్ చూసుకోండి, వంగి మీ గేజ్ చూసుకోండి, హరే రామ హరే కృష్ణ అంటూ ఇంట్లో జీవించండి. రాజకీయాలకి మీరు స్వస్తి చెప్పేయండి, మీకు మర్యాద ఉంటుంది. లేకపోతే మీ పరిస్థితి పోయే రోజుల్లో కుక్కలు చించిన ఇస్తరిలాగా చేసుకోబాకండి. ఇంకొకటి చెప్తున్నా వైసీపీ కార్యకర్తలకి, మీరు ఏ పార్టీలో అయినా ఉండండి, కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని నమ్ముకుంటే మటుకు మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోతాయని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.